వరంగల్ జిల్లా వర్ధనపేట మండలం నల్లబెల్లిలో ఏసీపీ నర్సీ ఆధ్వర్యంలో పోలీసులు కోఆర్డిసెస్ నిర్వహించారు ఇళ్ల సోదాలు నిర్వహించి దాడులో సరైన ధ్రువపత్రాలు లేని ఇరవై ఒక బైక్లు నిషేధిత గుట్కా అంబర్ ప్యాకెట్లు మద్యం సీసాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అనంతరం వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించి రోడ్డు ప్రమాదాలపై కౌన్సిలింగ్ నిర్వహించారు ప్రజలకు పోలీసులు ఎప్పుడు ఏ సమయంలో అయినా అందుబాటులో ఉంటారనే భరోసా నమ్మకం కలిగించడం కోసమే కమ్యూనిటీ పాలసీ నిర్వహించినట్లు ఏసీపీ తెలిపారు ఆ అందరు ంటారు అదే విధంగా ప్రతి డైలెండర్ అటెండ్ అయిందా లేదా అనేటువంటిది గౌరవ సిఏ గారు ఏసీ గారు కూడా ప్రతిరోజు మమ్మల్ని చెక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మేము కూడా తెలపడం జరుగుతుంది అందరూ కూడా మీ సమస్యలు ఏవైనా ఉండేది చట్టపరంగా కానీ లేదంటే పెద్దల ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప గొడవలకు పోవడం తర్వాత ప్రాణాలు తీసుకోవడం చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదని తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఎఫ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అందరి కిషోర్ జాస్ గారికి సూచన మేరకు మా డిసిపి గారి ఆదేశాల మేరకు మా డిఎస్పి గారి పర్యవేక్షణలో ఈరోజు మీ వచ్చాం ఇక్కడ ఇచ్చి మిమ్మల్ని లేదు అవమానించడం కోసం కాదు మేము ఒక భరోసా ఇవ్వడం కోసం వస్తాం మీకు ఎందుకంటే తెలుసు మన ఈరోజు సిటీలు గ్రామాలనే తేడా లేదు ఎప్పుడైతే మన చేతిలోకి ఫోన్ వచ్చిందో ఫోన్ వచ్చిన తర్వాత సిటీ దీంట్లోంచి అన్నీ నేర్చుకుంటున్నారు మీరు ఇప్పుడు మనకి ఎప్పుడైతే జియో ఫోన్ రిలయన్స్ ఫోన్ వచ్చిందో కర్లో దునియా మిట్టిమే అని ఒక యాడ్ వచ్చేది ఆ ఫోన్ మీ చేతిలో ఉంటే ప్రపంచం మీ చేతిలో ఉన్నట్టు అది ఏమైందంటే ఈ ఫోన్ వచ్చిన తర్వాత దాంట్లో మంచిగా ఉంది చెడు ఉంది కాకపోతే ఏంటంటే ఈరోజు ఉన్నటువంటి ఫోన్ని సరిగా వినియోగించుకోకుండా దాంట్లో వచ్చేటటువంటి మెసేజెస్ అన్నీ కూడా మనం బ్యాడ్గా మనం అప్లై చేసుకొని మన జీవితాలు పాటు చేసుకుంటున్నాం ఇక్కడ వచ్చిన తర్వాత మీకు చూసినట్లయితే మేము మీకు దగ్గరగా ఉంటే మీరు దీనికి దగ్గరగా ఉన్నారు అవునా కదా అవును ఇక్కడ బెల్ట్ షాప్ కాదు ఒక మెయిన్ షాప్ నడుస్తున్నట్టు అనిపిస్తుంది వచ్చి చూస్తే